Hi friends, welcome to Gana farmer Creations and YouTube channel అండి. ఫ్రెండ్స్, మరి మీరు చూస్తున్న ఈ వీడియో పదహారవ తేదీ సెప్టెంబర్ రెండు వేల ఇరవై రెండు జరుగుతున్నటువంటి ఆదోని శుక్రవారం ఎద్దుల సంత అయితే మీరైతే ఈ వీడియోలో చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి మనకు పత్తికొండ కానివ్వండి, మరి ఆలూరు కానివ్వండి, హావేరి కానివ్వండి, అలానే అనంతపురం కానివ్వండి ఫ్రెండ్స్, మరి వాటిని అయితే లంపీ స్కిన్ చర్మం ముద్దు వేయాలని బంద్ చేయడం అయితే జరిగింది. కానీ ఇక్కడ మనకు శుక్రవారం ఆదోని ఎద్దుల సంత అయితే కంటిన్యూగా నడుస్తుంది. మరి ప్రైజెస్ వీటి రేట్లు అయితే ఈ విధ వారం మార్కెట్లో ఏ విధంగా నడుస్తున్నాయి మనం అయితే వీడియోలో తెలుసుకుందాం. మరి ఫ్రెండ్స్, మరి ముఖ్య గమనిక, కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. రైట్ ఫ్రెండ్స్, మరి ఇక్కడ కూడా పెద్దగా రాలేదని చెప్పుకోవచ్చు. మరి పోయిన వారంతో పోల్చుకుంటే మరి వచ్చినంతగానే మరి వీటి రేట్లు చూద్దాం ఏ విధంగా నడుస్తున్నాయో. ఫ్రెండ్స్, మరి మనం అయితే ఈరోజు ఇక్కడ స్టార్ట్ చేద్దాము. ఇక్కడ మనకు మీడియం సైజులో ఉన్నటువంటి అలాగే మంచి దిట్టంగా ఉన్నటువంటి దేశీయ సీమ ఎద్దులు అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. మీకు అయితే కనిపిస్తున్నాయి ఈ వీడియోలో. ఎంత కాడి రేటు? కాడి రేటు ఏం చెప్తుంది?
ఒకటి ఇరవై చెప్పినాం.
ఒకటి ఇరవై. ఫ్రెండ్స్, మరి ప్రైస్ వీటి రేటు వచ్చేసి వన్ ల్యాక్ ట్వంటీ థౌజండ్, ఒక లక్ష ఇరవై వేలుగా అని చెప్తున్నారు. మరి పళ్ళు ఏమైనా మలపలతోనా అనేసినాయా? పళ్ళు పళ్ళు అనేసినాయా?
అన్ని పనులు వేసినాం.
ఎక్కడి నుంచి వచ్చారు?
గణకొల్లు మండలం మాదనే.
గనేకల్ మండల్, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. రైతుల వ్యాపారమా?
ఇంకా రైతురే.
రైతులైనా బాబుతోనా గెలలో?
గణం నంబర్ వన్.
అంతే అంటే ఏం బెదిరిస్తాయా?
ఏం ఏం మాట్లాడు.
అట్లదేం లేదు. రైట్, మీ నెంబర్ చెప్పను.
మా నంబరా తొమ్మిది మూడు సున్నాలు ఏడు ఆరు డబల్ తొమ్మిది డెబ్బై మూడు ఇరవై.
తొమ్మిది మూడు సున్నాలు ఏడు ఆరు డబల్ తొమ్మిది డెబ్బై మూడు. ఎంత రేటు? ఒకటి ఇరవై. మరి అంటే ఎద్దులు లేని దానికి రేటు చెప్తున్నావా? అట్లా ఇచ్చే రేట్ అట్లా
ఇచ్చే రేటు మామూలు మనం వచ్చే
బేరం ఉంటుంది. ఒక పదహైదు వేలు తగ్గావా?
తగ్గుతాం.
ఒకటి పైన అంటావా ఫిక్స్ రేట్ అయితే?
అదే బంగారా బంగారా బంగారా.
రైట్, మీ పేరునా? బంగారాయి. అలాగే వీటి వెనక భాగాలు చూద్దాం ఫ్రెండ్స్. మరి రైట్, మరి ఇంటికాడికి వస్తే గెలలు కట్టి చూపిస్తారా? రైట్ ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు దేశీయ సీమ ఎద్దులు కనిపిస్తున్నాయి. మరి చూద్దాము. మరి మూడు ఉన్నాయి, ఒకటి జత, ఒకటి సింగల్. ఈ రెండు జత, అదే జత, ఈ రెండు జత. ఇవేం చెప్తే కార్ రేటు?
ఇవే తొంభై ఐదు చెప్పాను.
తొంభై ఐదు వేలు ఇవే ఫ్రెండ్స్. మరి ప్రైస్ వీటి రేటు వచ్చేసి నైంటీ ఫైవ్ థౌసండ్, తొంభై ఐదు వేలుగా చెప్తున్నా. మరి అలానే ఇక్కడ మనకు సింగిల్గా కనిపిస్తుంది దేశీయ సీమ ఎత్తు, చూస్తున్నారు కలబగల్లో. అలానే ఇదేం చెప్తుంది సింగల్?
నలభై ఎనిమిది చెప్పాను.
నలభై ఎనిమిది వేలు. ఏ పక్క వస్తుంది గెలంలా?
రెండు పక్కల వస్తుంది.
రెండు పక్కలు వస్తుంది. రైట్, రెండు వెనక పక్కలు చూద్దాం ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్ మీరు చూస్తున్నారు ఫార్టీ ఎయిట్ థౌజండ్. అలాగే అవతల సైడ్ది జత చెప్పారు. మరి వీటి లొకేషన్ వచ్చేసి అరెకల్ కదా, అరెకల్ గ్రామం, మాదన మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పు మీది.
Nine six four double zero seven zero two nine three.
Nine six four double zero seven zero two nine three. మీ పేరు?
ఆరేకాల సమయం సమయం
ఆరేకల్ షామేలే. రైట్ ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకి దిట్టమైనటువంటి దేశీయ సీమ ఎన్ని పళ్ళతో ఉన్నానా? అన్నేసానా?
ఆర్ఆర్ బండ్లు ఉన్నాం.
ఆరు పళ్ళతో ఉన్నా. మరి దేశీయ సీమ దూడని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. మరి కేవలం ఆరు పళ్ళతో ఉన్నాయట. ఏ చెప్తున్నా కాడి రేటు? రేట్ ఏం చెప్తుంది కాడి రేటు?
ఒకటి పది.
ఒకటి పది. ఫ్రెండ్స్, మరి ప్రైస్ వీటి రేటు వచ్చేసి వన్ ల్యాక్ టెన్ థౌజండ్, ఒక లక్ష పదివేలు అని చెప్తున్నారు. మరి ఎక్కడి నుంచి వచ్చారు?
పాడేయగలరు రైతులే.
పడేగలరు. రైతులు వ్యాపారం? రైతులనే. బాబోతాయి గిల్లలు? గిల్లలు బాబోతాయా సిద్ధం పనులు?
బాగా పోతున్నాయి, గళం బాగా పోతుంది.
అదేనా? రైట్, అంటే వెనుక బాగాలు చూద్దాం ఫ్రెండ్స్. మరి మార్కెట్ విషయానికి వస్తే మాత్రం తక్కువ ఉన్నాయి కాబట్టి రేట్లు అయితే భారీ చెప్తున్నాను. మనకైతే ఈ వీడియోలో కనిపిస్తున్నాయి. మరి మరి ధరల విషయానికి వస్తే మీ పేరున?
నూరు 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 భాష.
మీ పేరు? నూరు భాష. ఎంత రేటు?
ఒక లక్ష పదివేలు.
ఒక లక్ష పదివేలు అంటే మరి ఫిక్స్ రేట్ అయితే ఒకటి పైన లోపల పడచ్చా?
మనం చెప్పిన కాడికి ఎవరు కొనరు కదా, అటో ఇటో.
అదే బేరం ఉంటుంది అంటావు, బేరం ఉంటుంది అంటావు, మాట్లాడుకోవచ్చు.
అంతే అంతే.
మీ నెంబర్ చెప్పిన.
నా number nine six five two double seven one two six seven.
Nine nine six five two double seven one two six seven. Friends మరి చూస్తున్నారు, ఎద్దులు కూడా మంచి లైన్లో కనిపిస్తున్నాయి. మరి ఇంట్రెస్ట్ పర్సన్స్ కాంటాక్ట్ చేయండి. రైట్. అలాగే వీటి కాలభాగంలో చూస్తున్నారు. మరి ఎంత రేట్ ఇది?
నలభై ఎనిమిది
ఎంత?
నలభై ఎనిమిది ఆరు.
నలభై ఎనిమిది. ఎన్ని పళ్ళతో ఉండదు? ఆరు పళ్ళతో ఉండదు. ఏ పక్క వస్తుంది గెలంలా? రెండు పక్కలు వస్తుంది. ఫ్రెండ్స్ ఇక్కడ మనకు సింగిల్గా ఉన్నటువంటి మరి కిలారి దూడ అని చెప్పుకోవచ్చు. ఫ్రెండ్స్ మీకు అయితే కనిపిస్తుంది ఆరు పళ్ళతో ఉంది. దీని ప్రైస్ దీని రేట్ వచ్చేసి ఫార్టీ ఎయిట్ థౌసండ్ నలభై ఎనిమిది వేలు అని చెప్తున్నారు. మరి రెండు రెండు వేలు తక్కువ యాభై వేలు మరి చూస్తున్నారు. మరి వీటి లొకేషన్ వచ్చేసి పొట్టికల్ వాసుల వ్యాపారము. అలాగే ఇక్కడ మనకు కనిపిస్తున్నాయి. ఏతున్నా రేటు? ఏంటి రేటు?
ಎಂಬತ್ತೇಳು ಎಂಬತ್ತು ಎಂಬತ್ತು
ఎంబత్ ఎంబత్ ఎనభై వేలు ఫ్రెండ్స్. మరి ప్రైస్ వీటి రేట్ వచ్చేసి ఎయిటీ థౌసండ్ అని చెప్తున్నా. మరి అల్లు నాకు నాకు అలా ఆగారాల
ನಾಲ್ಕಲ್ಲಿ ಎತ್ತಿದ ಆರಲ್ಲಿ ಎತ್ತಿ.
నాకెళ్ళి ఆరెళ్ళి. ఏ ఊరునా? ఎక్కడి నుంచి?
ಪಾಟ ಪಾಟಾಳ ಸುಗುರ್ ರಾರಾವಿ
హోటల్ షుగర్ రారాయ్. రైతుల వ్యాపారమా?
ರೈತರು.
రైతులేనా? బాబోతాయి గిల్లలు దూడలు మస్తు పోతాయి.
ಹಾಂ ಹಾಂ
అలాగే వీటి కలబొగలో చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి ఏం బెదిరిస్తాయా?
ಏ ಯಾವ್ದು లేదు.
అట్లా ఏం లేదా? మీ నెంబర్ చెప్పండి, మొబైల్ నెంబర్.
ಮೊಬೈಲ್ ನಂಬರ್ ನಮ್ಮ ಅಂತ ಫೋನ್
నోడా
ಫೋನ್ ಫೋನ್ ನಂಬರ್ ಇಲ್ಲ ನಂತ ಅಂತಕ್ಕಿಲ್ಲ ಅಲ್ಲಿ ನಮ್ಮ ಹುಡುಗಂದಾಗ.
ఫోన్ ఇలా? ఓకే ఓకే ఓకేనా, రైట్. ఫ్రెండ్స్ మన ఇక్కడ దేశీయ సీమ దూడలని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. మనకు కనిపిస్తున్న అదే విధంగా మనకు. మరి మీరేనా? ఎన్ని పళ్ళతో ఉన్నా? ఎన్ని పళ్ళతో ఉన్నాయి?
ఇది ఆరు, ఇది అన్నేసి
అన్నేసేనా ఫ్రెండ్స్? ఒకటి మరి ఆరు పళ్ళతో అలాగే ఒకటి మలపలతో అని చెప్తున్నారు. ఏంటన్నా రేటు? కాడి రేటు
ఒకటి ఇరవై చెప్పాను.
ఒకటి ఇరవై. ఫ్రెండ్స్ మన ప్రైస్ రేటు వచ్చేసి వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్, ఒక లక్ష ఇరవై వేలకి అని చెప్తున్నారు. చూస్తున్నారు, మంచి దిట్టంగా కనిపిస్తున్నారు మనకు. అలాగే వీటి కలబాగాలో చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి మరి ఎక్కడి నుంచి వచ్చారు మీరు? ఏ ఊరు?
సింగరాజపల్లి,
సింగరాజపల్లి మండలం, మంత్రాల మండలం, కర్నూలు జిల్లా.
మంత్రాల మండలం.
మీరు రైతుల వ్యాపారమేనా?
రైతులు
రైతుల రైతులట. మరి బాబోతానే గెలలా?
బాగోతారు.
బాబోతాయి. మరి మీ నెంబర్ చెప్పిన, mobile number
Mobile number nine five zero two five nine zero three seven five.
nine five zero two five nine zero three seven five. మీ పేరు?
Srinivas.
Srinivasulu. మరి ఇంటి దగ్గరకు వస్తే గెలల గట్టిని చూపించచ్చా? చూపిస్తారా?
వచ్చి.
రైట్ ఫ్రెండ్స్, మరి కాంటాక్ట్ చేయండి. మరి ఇంటి దగ్గరకు వస్తే మరి చేద్దాం పనులు చూసినాక మరి అన్నారు. రైట్. వాళ్ళు అన్నేసినాయా ఫ్రెండ్స్? ఇవి మన కంపాడు రామాంజనేయ గారికి. మరి ప్రైస్ రేట్ వచ్చేసి నైంటీ ఫైవ్ థౌజండ్ తొంభై ఐదు వేలుగా అని చెప్తున్నారు. మరి మరి చూస్తున్నారు, మరి ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. అలాగే నైంటీ ఫైవ్ థౌజండ్ తొంభై. ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకి సింగిల్లో ఉన్నటువంటి కేవలం రెండు పళ్ళతో అలాగే దిట్టంగా ఉన్నటువంటి మంచి సైజులో ఉన్నటువంటి ఒంగోలు కూడా అయితే మీరైతే ఈ వీడియోలో చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి చూస్తున్నారు కూడా అయితే మనకు మంచి సైజులో కనిపిస్తుంది కదా. దీని ప్రైస్ దీని రేట్ అయితే ఈ విధంగా చెప్తున్నాం, మనం అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. మరి మీదేనా ఏంటున్న రేటు?
అవునవును. డెబ్బై రెండు వేలు.
డెబ్బై రెండు వేలు ఫ్రెండ్స్. మరి దీని ప్రైస్ దీని రేటు వచ్చేసి సెవెంటీ టూ థౌజండ్ డెబ్బై రెండు వేలుగా చెప్తున్నా. మరి మరి సింగిల్గా ఉంది కోడే. ఏ పక్క వస్తుంది సిద్ధంలో? గెలంలో ఏ పక్క వస్తుంది?
రెండు పక్కలు వస్తుంది.
రెండు పక్కలు వస్తుంది.
రెండు పక్కలు రెండు పక్కలు వస్తుంది.
పళ్ళు రెండు పళ్ళతో ఉండదు.
రెండు బండ్లు ఉంది. రెండు బండ్లు.
రైట్ ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా ఇప్పుడైతే ఈ విధంగా ఉంది. మరి సేదపు కోడే కదనా? సేదపు కోడే. మరి ఈ విధంగా కనిపిస్తుంది మనకు. మరి ఇవి డీటెయిల్స్ మరి ఎక్కడ వీరి లొకేషన్ ఇవి ఎక్కడి నుంచి వచ్చారో మనం అయితే తెలుసుకుందాం. అలానే ఎక్కడి నుంచి వచ్చారు?
ఉరుకుందా ఉరుకుందా ఉరుకుందా.
ఉరుకుందా మండలం, మండలం ఉరుకుందనే కదా, అవతాల మండలం, కర్నూలు జిల్లా.
పోతానం మండలం, కర్నూలు జిల్లా.
మీ పేరున?
వీరేష్.
వీరేష్. మీ నెంబర్ చెప్పండి, మొబైల్ నెంబర్.
డెబ్బై డెబ్బై ఐదు నలభై రెండు యాభై పదకొండు.
డెబ్బై డెబ్బై ఐదు నలభై రెండు యాభై పదకొండు. మరి ఎంత అండి? డెబ్బై ఐదు రేటు. మరి డెబ్బై పైన లోపల ఏమన్నా రావచ్చా? ఫిక్స్ రేట్ అయితే లేబుల్ వస్తే కూడా ఖచ్చితంగా ఇస్తారు.
లోపల కూడా.
రైట్ ప్లస్ మరి కాంటాక్ట్ చేయండి. మరి మంచి సైజుగా దూడని చెప్పుకోవచ్చు, రెండు పళ్ళతో ఉండదా ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మేము సైజ్ దేశీయ సీమ ఎద్దులు అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. మీకు అయితే కనిపిస్తున్నాయి. మీరేనా?
విజయ
మీవేనా అంటున్నా కాడి?
పెద్ద కడూరు.
ఏం చెప్తున్నా కాడి రేట్ అంటున్నా?
అరవై ఎనిమిది.
అరవై ఎనిమిది ఫ్రెండ్స్. మన ప్రైస్ వీటి రేట్ వచ్చేసి సిక్స్టీ ఎయిట్ థౌజండ్ అరవై ఎనిమిది వేలుగా అని చెప్తున్నారు. మరి మరి పలభాగం కోసం అన్ని పళ్ళు.
అనేసి పెద్ద కడూరు
ఎక్కడి నుంచి వచ్చారు? పెద్ద కడూరు మండలం, గ్రామం పెద్ద కడూరు మండలం, దానికి అదే కదా సేమ్, కర్నూలు జిల్లా.
మండలం.
మీరు రైతుల వ్యాపారమా?
రైతుల.
రైతులేనా? బాబోతానా గెలలో బాబోతాయి.
బాగోతావు.
ఏం బెదిరిస్తాయా?
ఏమన్నా?
ఏమా నువ్వు ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు సేద్యం పనులకు కూడా మంచి గ్యారంటీస్ ఉన్నా. మరి రైతుల టాటాకి వీళ్ళు కలబగలో చూస్తున్నారు. మరి ఎంత రేటు?
అరవై ఎనిమిది.
అరవై ఎనిమిది వేలు. మరి ఫిక్స్ రేట్ అయితే మరి అరవై పైననే, అరవై పైన ఖచ్చితంగా.
అరవై పైన.
మీ పేరున?
విజయన్.
విజయ్. మీ నెంబర్ చెప్పండి.
Eight three six seven two four zero eight zero two.
Eight three six seven two four zero eight zero two. మరి ఇంటి దగ్గరకు వస్తే కొన్ని గెలలు కట్టి చూపిస్తారా?
కట్ చూపిస్తాను.
రైట్ ఫ్రెండ్స్, మరి చూసారు కదా, మరి ఓన్లీ సిక్స్టీ అబవ్ వస్తే ఖచ్చితంగా ఇచ్చేస్తారట. మరి వీరి లొకేషన్కి వెళ్తే వీటి సేద్యం పనులు చూసినాక కూడా మరి డబ్బులు చెల్లించేస్తారట. మరి ఇంట్రెస్ట్ పర్సన్స్ కాంటాక్ట్ చేయండి. రైట్, అలాగే వీటి వెనక భాగాలు చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి ఇక్కడ మనకు చూస్తున్నారు అన్లోడింగ్ బుల్స్ చేస్తున్నారు. మరి అన్లోడ్ చేసిన బుల్స్ రాతనవాసులు దేశీయ సీమేదుల వాళ్ళు మరి ఇప్పుడు వచ్చినట్టున్నారు. కాంటాక్ట్ చేద్దాం వాళ్ళని కూడా మనము.
ఫ్రెండ్స్ మరి చూశారు కదా, మరి ఇవి కిలారి మరి సీమకు కల్తీ కలిసిన ఎద్దులు అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. మంచి కలర్తో కనిపిస్తున్నాయి. మరి ప్రైజెస్ ఏ విధంగా చెప్తానో తెలుసుకుందాం. మీరేనా?
అవునా?
ఏంటారు కార్ రేటు?
తొంభై ఐదు.
తొంభై ఐదు వేలు ఫ్రెండ్స్. మరి ప్రైస్ వీటి రేటు వచ్చేసి నైంటీ ఫైవ్ థౌజండ్, తొంభై ఐదు వేలు అని చెప్తున్నారు. మరి మరి ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. అలాగే వీటి కలబగలో చూస్తున్నారు. పళ్ళనేసినాయి కదా. ఎక్కడి నుంచి వచ్చారు?
ఈడ కర్ణాటక.
కర్ణాటక వాసులా? మీరు రైతుల వ్యాపారమా?
వ్యాపారం.
వ్యాపారమేనా? మరి ఈ వారం ఇది ఒకటే ఇంకేమైనా వేసుకొచ్చినారా?
వేసుకొచ్చాము.
ఎన్ని జతలు వేసుకొచ్చినారా?
రెండు జతలు.
రెండు జతలు. ఇంకెక్కడ ఉంది జత?
ఆడ ముందు రెండు.
అవునవునా. మరి తొంభై ఐదు అంటే మరి ఫిక్స్ రేట్ తొంభై పైన లోపల ఏమైనా రావచ్చా?
తొంభై లాస్ట్.
తొంభై వస్తే ఖచ్చితంగా ఇస్తారు. మీ పేరు?
ఉజ్జు.
ఉజ్జూరు. మరి గిరాలు బాబోతాయా?
పోతాం, రెండు పక్కలు పోతాయి.
రెండు రెండు పక్కలు వస్తాయి. రైట్. మీ నెంబర్ చెప్పండి.
డెబ్బై
డెబ్బై
తొంభై ఐదు ఎనభై ఐదు
తొంభై ఐదు ఎనభై ఐదు
తొంభై తొమ్మిది
తొంభై తొమ్మిది లాస్ట్ డెబ్బై ఆరు.
లాస్ట్ డెబ్బై ఆరు.
ఫ్రెండ్స్ మరి కాంటాక్ట్ చేయండి. మనకు మీడియం సైజ్ బుల్స్ అని చెప్పుకోవచ్చు. మరి ఫిక్స్ రేట్ అయితే నైంటీ అవ్వ వస్తే ఖచ్చితంగా ఇచ్చేస్తారట. మరి ఇంకా ఉన్నాయి కదా. రైట్ ఫ్రెండ్స్, ఇక్కడ మన కిలారి ఎద్దులు బిగ్ సైజ్ కిలారి కనిపిస్తున్నాయి మనకు ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మన big size killer bulls one lakh ten thousand, ఒక లక్ష పదివేలు అని చెప్తున్నారు. మరి మన వ్యాపార వాసులు వీళ్ళు. మరి వీటి బేరం కూడా జరుగుతుందని మనకు తెలియజేయడం అయితే జరిగింది. మరి ఫ్రెండ్స్ మరి వీటిని పాత ఎద్దులు అని చెప్పుకోవచ్చు. మరి వయసులైనాయి ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజు గల మీడియం సైజ్ కిలారి అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. మరి కనిపిస్తున్నాయి మనకు. మరి చూస్తున్నారు ఎద్దుల బ్యాక్గ్రౌండ్ అయితే ఈ విధంగా కనిపిస్తుంది మనకు. మరి ప్రైజెస్ వీటి రేట్లు అయితే ఏ విధంగా చెప్తారో తెలుసుకుందాం. మరి వీటి రేటు మీవేనా?
అవునా?
ఏంటన్నా కార్ రేటు?
తొంభై చెప్పినామన్నా.
తొంభై వేలు ఫ్రెండ్స్. మన ప్రైస్ వీటి రేటు వచ్చేసి నైంటీ థౌజండ్, తొంభై వేలు అని చెప్తున్నా. మరి పళ్ళు ఎన్ని పళ్ళతో ఉన్నాయి? అన్నేసినాయా?
అన్నీ వేసినామన్నా.
అన్నేసినాయి. ఎక్కడి నుంచి వచ్చారు?
మాది ఇక్కడ బయలుపత్తికొండ
బయలుపత్తికొండ మండల్, ఆస్పర్ మండలం, కర్నూలు జిల్లా.
మండలం, ఆస్పరి మండలం.
రైతుల వ్యాపారమా?
అవునా?
రైతుల వ్యాపారమా?
రైతులే.
రైతులేనా? బాబోతానా గెలాలి సేద్యం పనులు ఏం బెదిరించే అవకాశం ఉందా?
బాగోతావన్నా. ఏం బెదిరించలేదు. ఈ ఎద్దు అక్కడ తూకు కడితే అక్కడ తూకు, ఈ ఎద్దు కడితే కూడా పోతాయి.
రెండు పక్కలు వస్తాయి ఫ్రెండ్స్.
రెండు పక్కల.
మరి చూస్తున్నారు సేద్యం పనులు కానీ మంచి గ్యారంటీ ఇస్తున్నారు. మరి బెదిరించే అవకాశం అట్లాంటిది అయితే ఏమీ లేదట. మరి ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ అదే అదేనా?
పొడిచేదంటే లేదన్న.
మరి ఏం లేదు.
నువ్వు పట్టుకుని రా తమ్ముడు, ఇటు పట్టుకుందరా, పట్టుకో.
పట్టుకుంటుంది అంత గ్యారంటీ ఇచ్చినాక అయిపోయలేండి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మరి ఎవరినైతే కొత్త వారంగా ఏమనలేదు. మరి ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాంటాక్ట్ చేయండి. భరోసా అయితే మంచిగా ఉన్నాయి కదా నా గిలాలో. మరి ఎంత రేటు?
పేరు పెట్టే లేదు ఇంకా. తొంభై చెప్పినానా?
తొంభై వేలు. మరి ఎనభై ఐదు పైన ఏమన్నా ఫిక్స్ రేట్ అయితే
అంతే, అంతట్లోనే ఎనభై రెండు ఎనభై ఐదు ఆ మధ్యలోనే ఆ మాత్రం వస్తే ఇటు.
ఆ మాత్రం వస్తే ఖచ్చితంగా ఇస్తారు ఫ్రెండ్స్. అలాగే వీటి కలబగలో చూస్తున్నారు. మరి మరి ఇంటి దగ్గరకు వస్తే గిలాలు గంట చూపిస్తారా? మీ పేరు?
నా పేరు నరేష్ అన్న.
నరేష్. మీ నెంబర్ చెప్పను.
చెప్పాలి నెంబరు Nine six four two two six seven three seven zero seven zero.
Nine six four two two six seven three last seven zero. Friends మరి కాంటాక్ట్ చేయండి. మరి చూసారు కదా ఫ్రెండ్స్, మరి ఈ వారం మార్కెట్లో అయితే మరి మరి వచ్చినంతలో కానీ మరి రేట్లు అయితే ఏ సైజుకి ఏ రేట్లు పలుకుతున్నాయి మీరైతే వీడియోలో చూసే ఉంటారు ఆశిస్తూ మరి thanks for watching Gana farmer creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తున్నానండి. Okay friends, thank you. Right friends, మనం చూశారు కదా ఇక్కడ మనకు మొత్తం చాలా వరకు అయితే మనం కాంటాక్ట్ చేసామని అనుకుంటున్నాను. మంచి సైజులో వచ్చేసి. Okay friends, thank you.